మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Revenue సదస్సులో భూ సమస్యలపై వచ్చిన ప్రతి దరఖాస్తు పరిష్కారం చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మహబూబ్ నగర్ తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సును పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులను త్వరగా ఫీల్డ్ విచారణ పూర్తి చేసి పరిష్కరించాలని అన్నారు. వచ్చిన దరఖాస్తులలో విచారణ పూర్తయిన వాటిని వెంటనే ఆన్లైన్లో నమోదు చేయాలని అన్నారు. రెవెన్యూ సదస్సులలో వచ్చిన ప్రతి దరఖాస్తుకు వాటి పూర్తి వివరాలు తీసుకోవాలని, భూభారతి చట్ట ప్రకారం వాటి పరిష్కారానికి పకడ్బందీ చర్యలు చేపట్టాలని అన్నారు.
Civil court case.
ఎప్పుడంటే మేము దున్నుతూనే ఉన్నాము, వాళ్ళు దున్నుతూనే ఉన్నారు. మాకు ఎద్దులు లేవు కాబట్టి ఆయనకి ఆర్ఎన్కి ఇచ్చాము దున్నమని. ఇచ్చినాక ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తారంటే
కొత్తగా మనకు వస్తలేదు. కోర్టు నుంచి కూడా ఎంఆర్ఓ పెండింగ్ అది. ఎంఆర్ఓ పాత ఏదో జిరాక్స్ కర్నూలు అప్పుడు.
వెంకటయ్య అనే వ్యక్తి వీళ్ళ పేరు మీద ఉన్న భూమి ఆయన అమలు చేయించారు. కానీ పొజిషన్లో వీళ్ళు ఉన్నారు. ఆయన పాస్బుక్ కూడా లేదు.
కొన్ని కాగితాలు తెచ్చుకోవాలి.